నరసరావుపేట తెలుగుదేశం నాయకులు కొట్టా కిరణ్ కుమార్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు పోలీసులు. సినీ నటులు పోసాని కృష్ణమురళిని అరెస్టు చేసి పీటీ వారెంట్ పై నరసరావుపేట కోర్టుకి పోలీసులు హాజరు పెడుతున్న సందర్భంగా అక్కడికి వచ్చిన మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో సినీ నటులు పోసాని కృష్ణమురళి మాట్లాడారనే కారణంతో ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే అవకాశం ఉన్నప్పటికీ నలభై ఒక్క నోటీసులు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నప్పటికీ కేవలం తెలుగుదేశం నాయకుల మెప్పు కోసం నలభై ఒక్క నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేశారని, ఒకే కేసులో పద్నాలుగు చోట్ల కేసులు పెట్టి పద్నాలుగు ఎఫ్ఐఆర్లు కట్టడం అన్యాయమని, పోసాని కృష్ణమురళికి అరవై రెండు సంవత్సరాలు పైబడ్డాయని, గుండెకు స్టెంట్ కూడా అమర్చారని, అయినప్పటికీ కేవలం తెలుగుదేశం నేతల ఆనందం కోసం మాత్రమే ఆయన అరెస్టు చేసి హింసిస్తున్నారని తీవ్రంగా ఆరోపించారు.
సినీ నటుడు పోసాని కృష్ణమురళి గారిని సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో తిట్టాడని చెప్పి ఈ రాష్ట్రంలో పద్నాలుగు కేసులు నమోదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా పద్నాలుగు చోట్ల పద్నాలుగు కేసులు పద్నాలుగు పోలీస్ స్టేషన్లో రికార్డు చేయడం జరిగింది. ఈరోజు రాజంపేట నుంచి నర్సరావుపేట తీసుకొస్తున్నారు. ఆన్ the వేలో ఉన్నాడు కృష్ణమురళి గారు. ఈరోజు ఏంటి కంప్లైంట్ ఏంటని ఒక్కసారి చూస్తే నర్సరావుపేటలో కొట్టా కిరణ్ అనే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇచ్చిన కంప్లైంట్ పదకొండు ఒకటి రెండు వేల ఇరవై మూడో తేదీన సినీ నటుడైన కృష్ణమురళి గారు సోషల్ మీడియాలో మా నాయకులైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ లోకేష్ బాబు గారిపై అసభ్య పదజాలంతో పోస్టులు పెడుతూ వారిని అవ అవహేళన చేసే విధంగా వారి మాట తీరు, వారి ప్రవర్తన ఉందన్న వారిపై చట్ట చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచూ ఆయన ఒక కంప్లైంట్, అది ఏది ఇరవై మూడు ఇరవై మూడులో అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఏ సెక్షన్ల కింద పెట్టారంటే five not four, sixty seven I T, ఇవన్నీ కూడా ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే విధంగా కేసులు. కానీ దీనికి మామూలుగా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఇంటికి పంపించే కేసు. కానీ చంద్రబాబు నాయుడు ఒప్పుకోవటం లేదు, లోకేష్ బాబు గారు ఒప్పుకోవటం లేదు.